అమ్మా భారతి, రౌడీల గొడవ మనకెందుకంటే వినకుండా సాక్ష్యం చెప్పడానికి వచ్చావు. ఇప్పుడు ఏం జరిగిందో చూడు.
అదేమిటి మాధవరావు గారు అలా మాట్లాడతారు? మీరు కోర్టు గుమ్మస్తాయి ఉండి అలా మాట్లాడడం ధర్మంగా లేదు.
ధర్మం కోసం పోయే ధర్మరాజు అడవుల పాలయ్యాడు. 13 ఏళ్లు నానా కష్టాలు పడ్డాడు బాబు.
అధర్మం గెలిచింది 13 ఏళ్లే, ధర్మం బతుకుతోంది 13,000 సంవత్సరాలుగా. అది మర్చిపోకండి.
మరీ భయపడకండి. వాళ్ళు అటాక్ చేస్తారని తెలియదు కాబట్టి ప్రొటెక్షన్తో తీసుకెళ్లేదు. ఈ కేసు పూర్తయ్యాక మీ అమ్మాయికి ప్రొటెక్షన్ నేనిస్తాను.
నిజం చెప్పే మనుషులకు పోలీస్ కాపలా పెట్టుకోవడం మన దేశ దౌర్భాగ్యం మాధవరావు గారు. అయినా నిజం బతికితేనే దేశం బతుకుతుంది. ధైర్యంగా మీ అమ్మాయిని కోర్టుకు తీసుకురండి. వస్తానండి.
అక్క, నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పొద్దు. నేను ఇప్పుడే దుర్గాప్రసాద్ గారితో మాట్లాడొచ్చాను. మీ అక్కని తెలియక చంపిపోయాం, ఇక నుంచి మీ అక్కకేం భయం లేదు, నేను కోర్టులో సాక్ష్యం చెప్పొద్దన్నారు.
నువ్వు లక్షణంగా చదువుకోక ఆ రౌడీ గుంపులతో నీకెందుకురా వెధవా? అమ్మా భారతి, నా మాట విని నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకో.
నేను సాక్ష్యం చెప్తాను నాన్న.
ఏ జరుగుబే, ఆ టీవీ కట్టే బే.
అదేమన్నా ఈ స్టోరీ లైక్ చేసినా చెప్పినావు కదన్నా.
అవు, కానీ ఈ సీన్ ఏం మంచిగా లేదురా. గా దుర్యోధనుడు గట్ల పిచ్చోన్ లెక్క నీళ్ళలో పడతాడు. ఇది రియల్ భారతంలో ఉండదు భయ్.
అవునన్నా, తెలుగులో ముగ్గురు రాశారు ఈ భారతాన్ని. నన్నయ్య, తిక్కన, ఎర్రా ప్రగడ అని.
వీళ్ళల్లో ఎవడో ఒకడు మార్చింటాడు. ఏ ఊర్లో ఉంటారు? జా ఫోన్లో దొరుకుతారేమో చూడు.
వాళ్ళంతా ఎప్పుడో చచ్చిపోయారన్నా.
బతికిపోయినరు.
నమస్కారం అండి.
నమస్కారం లాయరమ్మారా. కోటిగాడికి బెయిల్ ఇచ్చిండ్రా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
సాక్షిని చంపడానికి ప్రయత్నించారని నరసింహల్ని రాముల్ని కూడా అరెస్ట్ చేశారు.
అరెస్టా? ఏ టౌన్ ఎస్ఐ గాడికి అంత ధైర్యం వచ్చింది?
ఎస్ఐ కాదు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెనర్జీ అరెస్ట్ చేయించాడు.
పిపి బెనర్జీ గాడా? వాడికి షాదీ అయిందా?
లేదు.
ఏ ఏరియాలో ఉంటాడు?
మీరు
మీరు మగ, నేను ఆడ. పైన వర్షం, కింద తడి. If you don't mind, thank you.
తీరా దూరిన తర్వాత అనుకునేది ఏముందిలేండి. దూరిందేదో దూరారు, సరిగ్గా దూరండి.
ఓ,
లోపలికి రండి, లేకపోతే మీ లెఫ్ట్ నా రైట్ తడుస్తుంది.
మీరు భలే ఫన్నీగా మాట్లాడతారు లాయర్ గారు.
నేను లాయర్నని మీకెలా తెలుసు?
నాకు తెలియకుండానే మీ గొడ కింద దూరే అనుకున్నారా? పదండి. లాయర్ గారు, మీ పేరేంటన్నారు?
ఇంతవరకు నేనేమీ అనలేదు. నా పేరు బెనర్జీ.
బెనర్జీ గారు, చిన్న హెల్ప్ చేస్తారా?
ఏమిటో?
నా క్లాస్మేట్ నా దగ్గర 10 రూపీస్ అప్పు తీసుకుంది.
10 రూపీస్? చాలా పెద్ద అమౌంటే.
తను ఇప్పుడు ఇవ్వలేదంటుంది. కోర్టులో కేసేస్తే నేను గెలుస్తానా?
తీసుకున్నట్టు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఫ్రెండ్స్ మధ్య సాక్ష్యాలు ఏమిటండి, Only courts.
What type of courts?
గిల్లి ముద్దు పెట్టుకుంటాం.
ఎలా వివరంగా చెప్పండి. నేను ఒక టైప్ లాయర్ని. I want full details.
ఓహో, ఇలా 10 ఇచ్చాను.
మరి ముద్ద ఎలా పెట్టారు?
తప్పదా?
డాక్టర్ల దగ్గర, లాయర్ల దగ్గర దాచుకోకుండా చెప్పాలి. ఎక్కడ పెట్టారు? ఇక్కడ, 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 ఎక్కడ? ఇలాగే పెట్టారా?
ఇలాగే.
ఇలాగే అంటే అంటున్నట్టుగా పెట్టారా? జ్ఞాపకం ఉండేలా పెట్టాలి. ఇక ఈ కేసు మీరు గెలవడం చాలా కష్టం.
అంతేనా? Money back.
అది నా ఫీజు.
ఓహో, I see. గొడుగు మీరు మోస్తే బాగుండదు, నాకు ఇవ్వండి.
పర్వాలేదులేండి.
ఇవ్వండి లాయర్ గారు.
ఓకే. నా కొడుకు.
మీ చేతిలో నా 10, నా చేతిలో మీ గొడుగు. బాయ్.
డజన్ ఎంత?
24 రూపాయలు.
24 రూపాయల? 20 వేసుకో.
గిట్టదు బాబు.
సరే, 22 రూపాయలకి డజన్ ప్యాక్ చేయి.
పల్లీలు బాబు, పల్లీలు, పల్లీలు బాబు, పల్లీలు, రాజాబాల్.
అలాగే బాబు.
ఆవు బాబు, ఆవు బాబు, పల్లీలు, పల్లీలు, పల్లీలు బాబు.
నిన్నెక్కడో దేకినట్టుందే.
గల్లీ గల్లీ తిరిగి అమ్ముతుంటాం, కాడిని చూస్తుంటావు గానీ ఈ బట్టలను తీసుకా, బోని మీదే.
బోణి నాదేనా? ఎంతవరకు అవలా? అప్పు ఎంత?
2 రూపాయలు 2 రూపాయలు, 2 రూపాయలు 2 రూపాయ.
ఇదేంటి పైన లావుగా ఉంది, లోపలంతా డొల్లే, దీనికి 2 రూపాయల?
కాయలకి ఏంటంటే జర పట్టుకుని చూసుకో బిడ్డ. కష్టపడేటోళ్ళం కానీ ఊరికి దొబ్బేటోళ్ళం కాదు, జర లోపల చూసుకో. పైసా నీకాలో.
సర్లే, ఎక్కువ దప్పదు కానీ 100 రూపాయలకి చిల్లరుందా?
జల్దీ తెస్తా.
ఏం బాబు శంకాయలు కావాలా?
ఇందాక బండి దగ్గర నిలబడ్డ పిల్ల నీ కూతురా?
నా ఇంకా పెళ్ళే కాలేదు బాబు. అయినా నా బండి దగ్గర ఎవరు నిలబెట్టలేదు బాబు.
మన పిల్ల
ఆ పిల్ల ఎవరో మీకు జల్లగొట్టి వెళ్ళిపోయి ఉంటుంది బాబు.
అమ్మ దొంగ!
బాబు డజన్ బత్తాకాయలు ప్యాక్ చేశా.
డబ్బులు లేవు, ఆ పిల్ల దొబ్బుకెళ్ళిపోయింది.